మామూలుగా మనం చిల్లర డబ్బులు చాలా తక్కువ సందర్భాల్లోనే వాడుతూ ఉంటాం. అంటే దేవుడి హుండీల్లో వేయడం, లేదంటే చిన్న చిన్న వస్తువులు కొనడం లాంటివో చేస్తూ ఉంటాం. అంతేకాని చిల్లరతో పెద్ద పెద్ద వస్తువులు కొనాలంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది కదా. అంటే చిల్లర డబ్బులా అని షాప్ వాళ్ళు చులకనగా చూస్తారేమో, ఎంత చిల్లరున్నా కూడా నోటుకి ఉన్నంత విలువ ఉండదేమో అనిపిస్తుంది. అయినా పెద్ద పెద్ద వస్తువులు చిల్లర డబ్బులతో కొనాలంటే ఆ చిల్లర్ని లెక్కబెట్టడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అయితే ఒక వ్యక్తి మాత్రం తాను జమ చేసిన చిల్లర డబ్బులతో ఏకంగా కారు కొనడానికి షోరూంకెళ్ళాడు. మామూలుగా కారు కొనడానికి చెక్ లేదా నోట్లు వంటివి తీసుకుని వెళ్తారు. కానీ ఒక వ్యక్తి మాత్రం పెద్ద మొత్తంలో చిల్లర తీసుకుని అది కూడా ఒక పెద్ద ట్రక్కులో వాటిని తీసుకుని వెళ్ళాడు. అంటే కారు కొనడానికి ట్రక్కులో డబ్బులు పెట్టుకుని వెళ్ళాడన్నమాట. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మాత్రం మీరు షాక్ అవుతారు. మరి అతనెవరు? అంత చిల్లర తీసుకుని కార్ షోరూంకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? చివరికి కార్ కొన్నాడా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో యువత కొన్ని విషయాల్లో కాస్త కొత్తగా ఆలోచిస్తుంది. ఏదైనా కొత్తగా చేసి అందరి ముందు డిఫరెంట్గా ఉండాలని అనుకుంటున్నారు. ఇక తాము చేసిన పనులు కూడా సోషల్ మీడియాలో పెట్టి వైరల్ అవ్వాలని చూస్తున్నారు. అలా ఇప్పుడు చిల్లర డబ్బుల విషయంలో కూడా కొందరు వ్యక్తులు నానా హంగామా చేశారు. అంటే ఒక వ్యక్తి బైక్ కొంటే మరో వ్యక్తి కారు కొన్నాడు. వింటుంటే నిజంగా షాకింగ్గా ఉంది కదా. మరి వాళ్ళెవరో ఇప్పుడు తెలుసుకుందాం. 2 ఏళ్ల కిందట తమిళనాడులో వెట్రివల్ అనే వ్యక్తి 10 రూపాయల నాణేలతో ఏకంగా 6 లక్షల రూపాయలు జమ చేసి వాటిని కార్ షోరూంకి తీసుకునెళ్లి వాటితోనే ఒక కార్ని కొనుగోలు చేశాడు. ఇక కారు కొన్నట్లు సోషల్ మీడియాలో కూడా పెట్టాడు. అయితే మొదట ఆయన అంత చిల్లర తీసుకొని రావడంతో షోరూంలో ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. నిజానికి అంత చిల్లర డబ్బుల్ని చూస్తే ఎవరైనా సరే షాక్ అవుతారు కదా. మామూలుగా అంతే డబ్బు నోట్ల రూపంలో ఉంటే పెద్దగా ఎవరూ పట్టించుకోరు. అదే చిల్లర రూపంలో ఉంటే ఎవరైనా సరే షాక్ అవ్వకుండా ఉండలేరు. దీంతో ఆ షోరూంలో ఉన్న వాళ్ళు ఇంత చిల్లర ఎక్కడది అని అడగడంతో తన తల్లి నడుపుతున్న దుకాణంలో నాణేలు అని దానికి మరిన్ని నాణేలు తెచ్చి జమ చేశానని అన్నాడు. ఇక షోరూం వాళ్ళు కూడా ఆ నాణేలు తీసుకొని వాటిని లెక్కబెట్టి అలా కరెక్ట్ అమౌంట్ వచ్చిన తర్వాత అతడి కారు ఇచ్చారు. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. అయితే ఇతనే కాదు, మరో వ్యక్తి కూడా చిల్లర డబ్బులతో తన కల నెరవేర్చుకున్నాడు. అదేంటంటే పశ్చిమ బెంగాల్లోని నడియా జిల్లాలో ఒక గ్రామంలో సబ్రత్ సర్కార్ అనే 46 ఏళ్ల వ్యక్తి బీడీలు తయారు చేసి వాటిని షాప్లలో సేల్ చేస్తూ ఉంటాడు. అయితే 2016లో నవంబర్ కేంద్ర ప్రభుత్వం 500 రూపాయలు, 1000 రూపాయల నోట్లను రద్దు చేయగా ఆ సమయంలో అందరూ ఎక్కువగా చిల్లర డబ్బుల్ని బాగా యూజ్ చేశారు. ఇక ఈ సమయంలోనే బీడీల వ్యాపారి అయిన సబ్రత్కి నాణాల రూపంలో డబ్బులు వచ్చాయి. అలా ఆ చిల్లరని మెల్లమెల్లగా దాచుతూ ఏకంగా బస్తాల్లో నింపాడు. దీంతో 6 ఏళ్ల నుండి చిల్లర దాచుతూ ఉన్నాడు. ఇక ఆ చిల్లర మూటలో ఎక్కువగా 2 రూపాయలు ఉన్నాయి. అయితే సబ్రత్ ఓసారి ఓ బైక్ షోరూం నుండి వెళ్తూ ఉండగా తన దగ్గర ఉన్న చిల్లరతో బైక్ కొంటే బావుంటుంది కదా అనుకున్నాడు. ఇక ఇంట్లో తన 17 ఏళ్ల కొడుక్కి ఈ విషయం చెప్పడంతో అలా అందరూ కలిసి బస్తాల్లో ఉన్న చిల్లర కవర్లను తీసి లెక్కబెట్టగా అవి 1,80,000 రూపాయల వరకు ఉన్నాయి. దీంతో ఆ చిల్లరతో బైక్ వస్తుందని అనుకొని సబ్రత్ కొడుకు బైక్ షోరూం డీలర్ని కలిసి తమ దగ్గర ఉన్న చిల్లరతో బైక్ కొంటామని చెప్పాడు. ఇక ఆ డీలర్ మొదట అన్ని నాణాలు లెక్కబెట్టడం కష్టమేమో అనుకోగా తర్వాత ఎలా అయితే ఏంటి, సేల్ జరుగుతుంది కదా అని ఒప్పుకున్నాడు. ఇక వెంటనే సబ్రత్ కుటుంబం చిల్లర నాణేలు లెక్కబెట్టి 10,000 రూపాయల చొప్పున 5 బ్యాగుల్లో ఇక మిగతా చిల్లరని మరో 2 గోనె సంచుల్లో నింపి ఆ చిల్లరని ఆటోలో వేసుకుని బైక్ షోరూం దగ్గరికి తీసుకుని వెళ్ళగా ఆ చిల్లరని లెక్కబెట్టడానికి అక్కడ ఉన్న 5 సిబ్బందులకి 3 రోజుల టైం పట్టింది. ఇక ఆ చిల్లర మొత్తం కరెక్ట్గా ఉండడంతో అప్పుడు వారికి బైక్ని ఇచ్చేశారు. ఇక వారు చిల్లర ఇచ్చి లెక్కబెట్టే విషయంలో సిబ్బందులని ఇబ్బంది పెట్టగా కస్టమర్స్ మాత్రం చక్కగా బైక్ కొనుగోలు చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయారు. ఇక తమిళనాడులో కూడా ఇలాంటిదే జరిగింది. తమిళనాడులో సేలం జిల్లాలో అమ్మపేటలో గాంధీ మైదాన ప్రాంతానికి చెందిన భూపతి అనే మరో యువకుడి కూడా బైక్ కొనాలని ఎప్పటినుండో అనుకుంటూ ఉన్నాడు. దీంతో కేవలం రూపాయి నాణేలను మాత్రమే కూడబెట్టి మొత్తం 2.5 లక్షల రూపాయలు జమ చేశాడు. ఇక ఆ చిల్లరని ఒక ట్రాలీలో తెచ్చి షోరూంలో పోశాడు. దీంతో మొదట అక్కడున్న సిబ్బంది షాక్ అవ్వగా ఆ తర్వాత వాటిని లెక్కబెట్టడానికి ఏకంగా 10 మంది ఉద్యోగులు రంగంలోకి దిగారు. అలా వాళ్ళంతా 7 గంటల పాటు ఒక చోట కూర్చొని అతనిచ్చిన చిల్లరని చాలా ఏకాగ్రతతో లెక్కబెట్టారు. అయితే అక్కడ ఉన్న ఓ సిబ్బంది ఇన్ని నాణేలతో మీరెందుకు బండి కొన్నారు అని అడగడంతో, నాణేలతో బండి కొంటే తప్పేముంది సార్, కాయిన్స్ కరెన్సీ కాదా అని అన్నాడు. ఇక తను తెచ్చిన చిల్లరని అలాగే ఆ చిల్లరతో తాను కొన్న బైక్ను వీడియో తీసి ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేయగా అందరూ ఆశ్చర్యపోయారు. అయితే బైక్ షోరూం వాళ్ళు మాత్రం ఆ చిల్లర లెక్కబెట్టడానికి చాలానే కష్టపడ్డారని చెప్పాలి. ఇక చైనాకి చెందిన ఒక వ్యక్తి మాత్రం చిల్లర డబ్బులతో ఏకంగా BMW కారునే కొనుగోలు చేశాడు. అంటే ఇంకా ఎంత చిల్లరుంటుందో ఊహించుకోండి. చైనాలో పుదియన్ ప్రావిన్స్ ప్రాంతంకి చెందిన ఓ వ్యక్తి చిన్న చితక పనులు నాణేల రూపంలో డబ్బులు జమ చేస్తూ వచ్చాడు. అయితే ఓసారి అతడు కార్ షోరూంకి వెళ్లి BMW car గురించి దాని విలువ గురించి అడిగి తెలుసుకున్నాడు. అలా అక్కడ ఉన్న మోడల్స్ చూసి లాస్ట్కి 40 లక్షల రూపాయల కార్ని కొనుక్కోవాలని అనుకున్నాడు. ఇక అతని దగ్గర ఉన్న డబ్బుల్లో 6.5 లక్షల రూపాయల వరకు మొత్తం చిల్లరే ఉన్నాయి. దీంతో అతను మొదట పేమెంట్లో 6.5 లక్షల నాణేలు షోరూంలో ఇచ్చాడు.
ఇక ఆ చిల్లర్ని చూసి ఆ షోరూం మేనేజర్తో పాటు అక్కడ పనిచేసే ఉద్యోగులు కూడా షాక్ అయ్యారు. ఇంత చిల్లర్ని మేము లెక్కించలేమని అని అన్నా కూడా ఆ వ్యక్తి బ్రతిమలాడగా కస్టమర్ని పోగొట్టుకోవడం వాళ్ళకు కూడా ఇష్టం లేకపోవడంతో ఆ చిల్లర్ని లెక్కబెట్టడానికి ఒప్పుకున్నారు. అలా వారు ఆ చిల్లర లెక్కబెట్టడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత చిల్లర లెక్కబెట్టడం అంటే ఎవరికైనా చాలా ఇబ్బందే. మామూలుగా పెద్ద పెద్ద తీర్థయాత్రల్లో కూడా హుండీల్లో ఉన్న చిల్లర లెక్కబెట్టడానికి టీమ్స్లా ఉంటారు. కానీ షోరూమ్స్లలో అలా ఉండరు కాబట్టి ఎవరికైనా ఇబ్బందే. నిజానికి వారికి అదొక అనుభవం చెప్పాలి. ఒకవేళ కాదు కూడదు అని ఆ చిల్లర లెక్కబెట్టడం కష్టమని అనుకుంటే వచ్చిన కస్టమర్స్ని రిటర్న్ పంపించాల్సి వస్తుంది. దీంతో సేల్ అనేది ఆగిపోతుంది. ఇక ఆ భయంతో కస్టమర్స్ తెచ్చే చిల్లర అయినా సరే ఓపిక్గా పట్టుకుని లెక్కబెడుతూ ఉంటారు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఇలా చిల్లర లేక జనాలు బాగా ఇబ్బందులు పడుతూ ఉంటే వీళ్ళేమో చిల్లర జమ చేసి ఇలా చేస్తున్నారా అని ఇదొక రకంగా క్రైమ్ అని అంటున్నారు. మొన్న ఈ మధ్య మనకి హర్షసాయి యూట్యూబ్ ఛానల్లో కూడా ఆయన ఇలాంటి వీడియోస్ చేసే బాగా ఫేమస్ అయ్యాడు. చిల్లర డబ్బులు పెట్టి కారు కొని ఆయన కూడా ఆయన వీడియోతో బాగా వైరల్ అయ్యాడు. అది మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదనమాట. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thanks for watching.